మీరు కమిటీ వేయండి, విజిలెన్స్ ఇవ్వండి, సిబిఐ పెట్టండి, నేను అన్ని ఆధారాలతోటి వారి ముందుకు వస్తా. లేని పక్షంలో మీరు ఏ శిక్ష విధించినా నేను దానికి సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇది ఒక క్రిమినల్ కంపెనీ అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. స్వయంగా కార్తీక్ చిదంబరం గారు, మీ ఎంపీ గారే ఎగ్జిమ్ బ్యాంకులో ఉన్నటువంటి అవకతవకల్ని వెంటనే వెలికి తీసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కార్తీక్ చిదంబరం గారే లెటర్ రాసిన సంగతి నేను చూపిస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఎగ్జిమ్ బ్యాంక్ పెట్టినటువంటి దొంగ బ్యాంక్ గ్యారంటీ మేఘా కృష్ణారెడ్డి దొంగ బ్యాంక్ గ్యారంటీని ఒక ఎగ్జిమ్ బ్యాంక్ యుగాండా నుంచి తీసుకొచ్చేసి లేని బ్యాంకుని ఆర్బీఐ గైడ్ లైన్స్ లో, ఆర్బీఐ అప్రూవ్ అయినటువంటి గైడ్ లైన్స్ లో లేనటువంటి ఒక ఫేక్ బ్యాంక్ గ్యారంటీని ప్రొడ్యూస్ చేసినటువంటి మేఘా కృష్ణారెడ్డి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మేఘా కృష్ణారెడ్డి క్రిమినల్ అని చెప్పడానికి ఇంతకన్నా ఆధారాలు ఇంకో ఏమున్నది? ఈరోజు Mumbai Metropolitan Regional Development Authority Mega Engineering Infrastructure Limited 432 కోట్ల 45 లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీని, ఒక ఫేక్ బ్యాంక్ గ్యారంటీని మేఘా కృష్ణారెడ్డి గారు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా. నాసి రకమైనటువంటి పనులు చేసిన దానికి ఈయనకు షోకాజ్ నోటీస్ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయనకు షోకాజ్ నోటీస్ వచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా. ఈయనకి PV Krishna Reddy managing director MAIL కంపెనీకి 27/7/2024 రోజు ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఈయన పూర్తిగా నాసిరకమైనటువంటి పనులు చేస్తున్నట్టుగా ఈయన మీద ఒక షోకాజ్ నోటీస్ కూడా మరి ఇచ్చారు. ఇలాంటి వ్యక్తి, ఫేక్ బ్యాంక్ గ్యారెంటీలు ఇచ్చినటువంటి వ్యక్తి, దేశవ్యాప్తంగా పూర్తిగా అన్ని బ్యాంకులని, అన్ని సంస్థల్ని, అన్ని ప్రభుత్వాలని మోసం చేసినటువంటి ఒక మోసపూరితమైనటువంటి మేఘా కృష్ణారెడ్డి కంపెనీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే ఎందుకు ఆయన ఒక మెగా కంపెనీ ఒక మంచి కంపెనీగా కనపడతా ఉన్నది? ఎందుకు వీళ్ళు వెనకేసుకొస్తా ఉన్నారు? మెగా కృష్ణారెడ్డిని ఎందుకు ఈ రకంగా వీళ్ళు ఈ ప్రభుత్వం ఆయనను మరి వెనకేసుకొచ్చేసి కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నదో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పూర్తిగా Megha Krishna Reddy company, mega company ఒక ఫేక్ కంపెనీ, మెగా కంపెనీ ఒక క్రిమినల్ చర్యలు చేసినటువంటి, ప్రభుత్వాన్ని మోసం చేసినటువంటి ఒక ఫేక్ కంపెనీకి అధిపతి. కేవలం కమిషన్లతోటి నాయకుల్ని మభ్యపెట్టేటువంటి ఒక ఫేక్ కాంట్రాక్టర్ మెగా కృష్ణారెడ్డి. ఎక్కడ కూడా పని పూర్తి చేయకుండా కేవలం మభ్యపెట్టి ఎస్కలేట్ చేసుకొని క్రీమ్ వర్క్ చేసుకొని చేతులు దులుపుకొని బయటపడేటువంటి ఒక ఫేక్ కంపెనీ ఈరోజు పూర్తిగా నాసిరకమైనటువంటి పనులు చేస్తున్నట్టుగా కేంద్ర సంస్థలు షోకాజ్ నోటీస్ ఇచ్చినా, ఆయన ఫేక్ డాక్యుమెంట్లని రుజువు చేసిన, చిదంబరం స్వయంగా లెటర్ రాసిన, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కాళేశ్వరం మీద ఆయన మీద ఎంక్వైరీ నడుస్తున్నా, కాళేశ్వరంలో ఎంక్వైరీ ఒకవైపు నడుస్తున్నా, వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఆయనకి దక్కించడానికి, ఆయనకే మీరు కట్టబెట్టడానికి కారణం ఏంది? దేనికోసం ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆయనను ఈ రకంగా కాపాడి ఈ రకంగా ఆయనను వెనుకేసుకొచ్చి వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఇవ్వ చూపుతున్నది? వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఎందుకోసం ఇస్తున్నదో మరి ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొకటి, మళ్ళీ నేను సోమవారం కానీ ఇంకొక ఆయన అవినీతి మీద, ఆయన చేసినటువంటి అరాచకాల మీద మళ్ళీ ఇంకొక ప్రెస్ మీట్ కూడా పెట్టబోతున్నాను. ఆయన ఆధారాలతో సహా ఆయన ఎక్కడెక్కడ ఎలాంటి మోసాలకు పాల్పడ్డారో విత్ ఎవిడెన్సెస్ నేను మళ్ళీ సోమవారం కూడా మీ ముందుకు రాబోతున్నానని తెలియజేస్తూ, ఈయన కేవలం ప్రభుత్వ సొమ్మును దోచుకోవడానికి ఉన్నటువంటి ఒక దోపిడీ గజ దొంగ మాత్రమే. ఈయన పూర్తిగా ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించి మోసం చేస్తున్నటువంటి ఒక మెగా సంస్థ, ఒక మోసపూరితమైనటువంటి సంస్థ. ఇది కేవలం ప్రజల సొమ్ముని దోచుకునేటువంటి సంస్థగా నేను తెలియజేస్తా ఉన్నాను.